Hi hello welcome to Mahalakshmi collection. ఈరోజు మనం చూడబోయేది పొంగల్. దానికి బియ్యం పావుసేరు, పావుసేరులో కొన్ని పచ్చెనపప్పు వేసుకొని బాగా కడిగి తగిన నీళ్ళు పోసుకొని ఉంచుదాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాం. పెట్టుకొని దానిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉడకనిచ్చిన తర్వాత దాంట్లో కొద్దిగా పెసరపప్పు వేసుకొని బాగా పొంగొచ్చిందాక ఉండనిద్దాం. కొద్ది తర్వాత కలబెట్టుకుందాం. బాగా ఉడకనిచ్చిన దాకా ఉంచుకొని దాని కొద్దిగా ఇంకా కొద్దిగా ఉడకాల. బాగా ఉడకనిచ్చిన దాకా ఉంచుకొని మూత పెట్టుకుందాం. దాంట్లో ఉడికిన తర్వాత కొన్ని పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. పాలు పోసిన కలబెట్టుకున్నాక మళ్ళీ కాసేపు ఉడకనిచ్చి కొద్దిగా బెల్లం బెల్లం తగినంత తీపుకు సరిపడా బెల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలబెట్టుకుందాం. బాగా మొత్తం బెల్లం అంతా కలబెట్టుకున్న తర్వాత కొద్దిగా దాంట్లో యాలక్కాయలు రెండు కానీ మూడు కానీ దంచి వేసుకోవాలి పొడి చేసుకొని. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపెట్టుకుందాం. అంటే బెల్లం వేసుకున్నాం కాబట్టి అడుగంటకుండా ఉంటుంది కాబట్టి కలబెట్టుకుంటే పొంగలి అడుగంటకుండా నీట్గా అయిపోతుంది.